So Etela Rajender, so ఈ పేరు వినంగానే మీ అందరూ తెలుసు, ఒకప్పుడు ఆఫ్టర్ కేసీఆర్, కేసీఆర్ తర్వాత అంతటి స్థాయి ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు ఈటెల రాజేందర్. మరి అట్లాంటి నాయకుడు ఇట్లా ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం మనందరికీ తెలిసిందే. సో భారతీయ జనతా పార్టీలో అయితే ఉన్నాడు, కొనసాగుతుండు. అయితే ఆ పార్టీలో ఫస్ట్ ఆయన జాయినింగ్నే కొంతమంది వ్యతిరేకించడం మొదలుపెట్టారు. వాస్తవానికి సరే రావాలి, అంతటి స్థాయి ఉన్నటువంటి నాయకుడు వస్తే పార్టీ కొంత బలమైతని మొదట్లో అనుకున్నారు. తర్వాత ఈయన డామినేషన్ వల్ల అటు ముదిరాజు సామాజిక వర్గమే కావచ్చు, లేకపోతే ఓ ముఖ్యమంత్రి స్థాయి ఆ స్థాయి ఫాలోయింగ్ ఉండడమే కావచ్చు, ఇట్లా రకరకాల కారణాలతోటి ఈటెల రాజేందర్ దూరం పెట్టే ప్రయత్నం కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఏకంగా సార్ ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, బీ ఫారాలు నేనే ఇస్తా, ఇక్కడ ఇరవై ఐదేళ్ల నుంచి నేనే లీడర్ను అని అంటుండు ఈటెల రాజేందర్. ఒక బాంబు పేల్చిండు, హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్కి నేనే లీడర్ని, ఇరవై ఐదేళ్ల నుంచి ఇక్కడ బీ ఫామ్లు ఇచ్చేది నేనే అని చెప్పేసి కూడా గట్టిగా ఎవరికో వార్నింగ్ ఇచ్చిండు. ఎవరికి? అందరు తెలిసిన ముచ్చటనే బండి సంజయ్కి. సో బండి సంజయ్ గారు హుజురాబాద్ నియోజకవర్గానికి పోయి ఈటెల రాజేందర్ నియోజకవర్గంలో ఈటెల ఈటెల రాజేందర్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలు కట్టించడం, అక్కడ మోడీ గిఫ్ట్ బర్త్డేకి సంబంధించి ఆ గిఫ్ట్ ఏదో కార్యక్రమాల్లో భాగంగా సైకిల్లో పంపిణీ చేయడం, ఇక్కడ ఆయన వర్గం ఈయన వర్గం అంటే టిక్కెట్లు ఉండేవి, భారతీయ జనతా పార్టీ వర్గం అంటేనే నడుస్తుంది, భారతీయ జనతా పార్టీలో ఒక వ్యక్తి వ్యక్తి పూజ నడవది అని చెప్పేసి కూడా అప్పుడు ఈటెల రాజేందర్ ఉద్దేశించి బండి సంజయ్ మా వ్యాఖ్యానించడం, తర్వాత హుజురాబాద్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలంతా ఈటెల రాజేందర్ ఇంటికి షామీర్పేటకి పరిగెత్తడం, అక్కడ పెద్దగా ఈటెల రాజేందర్ గారు గట్టిగా వ్యాఖ్యానించడం. సో ఇద్దరి మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు అయితే ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఒకప్పటి కాంగ్రెస్ పార్టీలాగా మారింది అని చెప్పేసి నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పిన, ఇప్పుడు అట్లే తయారవుతుంది. హైడ్రా విషయంలో ఒక్కొక్క నాయకుడు ఒక్కో తీరు, కాళేశ్వరం విషయంలో ఒక్కొక్క నాయకుడిది ఒక్కో తీరు, వాళ్ళ అన్ని భిన్నాభిప్రాయాలతోటి ఏకాభిప్రాయం లేకుండా భారతీయ జనతా పార్టీకి అల్టిమేట్గా నష్టం చేస్తున్నారనేది ఇక్కడ ప్రధాన ప్రధానమైనటువంటి చర్చ. అయితే ఇక్కడ ఈటెల రాజేందర్ గారు మీరు క్లియర్గా చూడొచ్చు, బీఫామ్లు నేనే ఇస్తా, ఇరవై ఐదేళ్ళుగా ఇక్కడ నేనే లీడర్ని అని చెప్పేసి ఎంపీ ఈటెల రాజేందర్ అంటుండు. సో ఇక్కడ బీఫారాలు నేనే ఇస్తా, ఇక్కడ ఇరవై ఐదేళ్ళ నుంచి నేనే లీడర్ని అని బీజేపీ పార్టీ నాయకులు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. సో ఇక్కడ ఇక్కడ ఒక సమస్య వచ్చి పడ్డది, మీరు మల్కాజ్గిరికి ఎంపీ ఇప్పుడు ప్రస్తుతానికైతే, మళ్ళీ ఇక్కడ కూడా నేనే అని అంటే సో ఖచ్చితంగా అక్కడ ఇక్కడ ఎమ్మెల్యేగా అటు హుజురాబాద్లో ఓడిపోయి ఉండి ఇటు గజ్వెల్ల ఓడిపోవడంతో మల్కాజ్గిరికి పోయి ప్రజలు అక్కడ హక్కున చేర్చుకున్నారు, అక్కడ గెలిపించారు, ఓకే అన్డౌటెడ్లీ. మళ్ళీ హుజురాబాద్కో లేకపోతే గజ్వెల్కో పోయే అవకాశం ఉంది కాబట్టి ఇక సొంత కాన్స్టిట్యున్సీని ఎవరు కూడా వదులుకోవాలనుకోరు. హుజురాబాద్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి సంబంధించిన బీ ఫారంలు ఎవరిస్తారనే విషయంపై etela rajender కుండ బద్దలు కొట్టినట్లు స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో గందరగోళం సృష్టించిందని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. హుజురాబాద్ పట్టణంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశంపై ముఖ్యమంత్రి ప్రజలు మోసం చేశారని, వంచించారని ఆయన మండిపడ్డారు. ఈ అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. సో సరే, ఈ రిజర్వేషన్ల విషయంలో భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ వరకైతే etela rajender గారు బండి సంజయ్ను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు, తీవ్ర వ్యాఖ్యలు చేశారని అయితే బయట చర్చ నడుస్తుంది. బండి సంజయ్ వర్గీయులకు టికెట్లు రావు. సరే, ఇప్పుడు రిజర్వేషన్ అంశం ఎట్లనా ఉండని, ఒకవేళ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీ ఫామ్లు ఇచ్చేది నేనే, ఇరవై ఐదేళ్ళుగా నేనే ఇక్కడ లీడర్ అని చెప్పేసి మళ్ళొక్కసారి కరాఖండిగా చెప్పేసిండు etela rajender.